హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఉద్యోగి జీవితంలో Work-Life Balance చాలా ముఖ్యం. కానీ సరిగ్గా ప్లాన్ లేకపోతే మనం ఒత్తిడికి లోనవుతాము, ప్రొడక్టివిటీ తగ్గుతుంది. ఇప్పుడే నేను మీకు టెన్ మస్ట్ do టిప్స్ చెబుతున్నా. వీటిని పాటిస్తే మీరు Work-Life Balance ఈజీగా అచీవ్ చేయొచ్చు. మరి వీడియోలోకి వెళ్లే ముందు లైక్, షేర్ అండ్ కామెంట్ చేయటం మరవకండి please. Welcome to Tanya Talks Today. Tip number one, ప్రతిరోజూ ముందే ప్లాన్ చేయండి. రేపు ఏం చేయాలో రాత్రే ప్లాన్ చేస్తే ఉదయం ఆలోచనలో టైం వేస్ట్ కాకుండా రోజును ప్రొడక్టివ్గా మొదలుపెట్టవచ్చు. టిప్ నెంబర్ టూ, ఆఫీస్కి అవసరమైన కీలు, డ్రాయర్స్ కీలు ఫిక్స్డ్ ప్లేస్లో ఉంచండి. ఇంట్లో, పర్స్లో ఒకే చోట ఉంచితే ఉదయం వెతకడానికి సమయం వృధా అవ్వదు. త్రీవా టిప్, ఆఫీస్ డెస్క్ను నీట్ అండ్ క్లీన్గా ఉంచండి. డెస్క్ శుభ్రంగా ఉంటే రేపు పనిచేయటం సులభమవుతుంది. శుభ్రమైన వాతావరణం ఉండే సానుకూలమైన మైండ్ కూడా ఉంటుంది. ఫోర్త్ టిప్, ఉదయం ఆలస్యం చేయించే రొటీన్ ఏమిటో గుర్తించి దాన్ని ఫిక్స్ చేయండి. ఉదయం ఎక్కువ టైం పడే పని ఏమిటో తెలుసుకుని ఆ టైం తగ్గించండి. దానివల్ల ఆఫీస్కి టైంకి చేరటం సులభమవుతుంది. ఫిఫ్త్ టిప్, నెక్స్ట్ డే మీల్స్ని ముందు రోజే ప్లాన్ చేయండి. రోజూ ఏం తినాలో ఆలోచించటం వేస్ట్ ఆఫ్ టైం. మీల్స్ని ముందే ప్లాన్ చేస్తే సమయం, ఎమోషనల్ ఎనర్జీ రెండూ సేవ్ అవుతుంది. టిప్ నెంబర్ సిక్స్, ప్రత్యేక వస్తువులు ముందే సిద్ధం చేసుకుని ఉంచండి. Laptop, important documents, I D cards ఇవన్నీ రాత్రే సిద్ధం చేయండి. నెక్స్ట్ డే వెతకడానికి సమయం వృధా అవదు. టిప్ నెంబర్ సెవెన్, ఆఫీస్ అవుట్ఫిట్స్ని వీకెండ్స్లోని ఐరన్ చేయండి. ప్రతిరోజూ ఐరన్ చేస్తే టైం వృధా. వీకెండ్లో ఐరన్ చేసి సిద్ధంగా ఉంచండి. Tip number eight, plan ahead for late home comings. ఏదైనా స్పెసిఫిక్ డే లేట్ అవుతారు అనుకుంటే ముందు రోజే ప్లాన్ చేసి పని షెడ్యూల్ని అడ్జస్ట్ చేసుకోండి. నైన్త్ టిప్, పిల్లలకు రెస్పాన్సిబిలిటీ నేర్పించండి. నెక్స్ట్ డేకి అవసరమైన వస్తువులు, యూనిఫామ్, బుక్కులను పిల్లలు రాత్రే సిద్ధం చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల పేరెంట్స్ అవి వెతకడానికి టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఉండదు. టెన్త్ టిప్, ఆఫీస్కి పదిహేను నుంచి ముప్పై నిమిషాలు ముందే చేరండి, ట్రాఫిక్ని అవాయిడ్ చేయటానికి. Traffic, sudden meetings, last minute stress ఇవన్నీ తగ్గించుకోవచ్చు. ముందే చేరటమంటే రిలాక్స్డ్ అండ్ పాజిటివ్ మైండ్ సెట్ని ఇన్వైట్ చేయటం. ఇవే ఫ్రెండ్స్, ప్రతిరోజూ ఇలా చేస్తే స్ట్రెస్ తగ్గుతుంది, ప్రొడక్టివిటీ పెరుగుతుంది మరియు Work-Life Balance maintain అవుతుంది. మరి మీరు ఈ టిప్స్ పాటిస్తారా? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రాక్టికల్ టిప్స్ కోసం TanyaTalksToday ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. హార్ట్.